Hello friend, welcome to our channel. ఈరోజు వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన పాకం పూరీలు తయారు చేస్తున్నానండి. మనకి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈ పాకం పూరీలు మనకి ఐదు లేదా ఆరు రోజులు నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. మనం మైదా పిండిని తీసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు మైదా పిండిని తీసుకుంటున్నానండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చండి. చిటికెడు సాల్ట్ అలాగే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకొని మనం బాగా కలుపుకోవాలండి. నెయ్యి యాడ్ చేస్తేనే మనకి పాకం పూరీలు చాలా రుచిగా ఉంటాయండి. చూడండి, మనకి ఇలా ముద్దగా అయ్యేంత వరకు పిండిని కలుపుకోవాలి. అప్పుడే మనకి నెయ్యి మొత్తం పిండికి పట్టి చాలా రుచిగా ఉంటుంది. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇక్కడ మనం ప్యూర్లీ మైదా పిండిని తీసుకుంటున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. అదే గోధుమ పిండిని తీసుకుంటే అంత సాఫ్ట్గా రావండి పూరీలు. గోధుమ పిండితో కూడా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, కాకపోతే మనకి అంత సాఫ్ట్గా రాదండి. ఇలా చిన్న ముద్దగా కలుపుకొని సాఫ్ట్గా ఒక మూత పెట్టుకొని మనం పిండిని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి బెల్లాన్ని సన్నగా తురుముకోవాలండి. ఇక్కడ మనం షుగర్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి. చూడండి, ఇలా నేను తురుముకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఒక అరగంట తర్వాత మనం కప్పు తీసి చూస్తే పిండి మనకి సాఫ్ట్గా చక్కగా నానిపోయిందండి. మనకి పిండి ఎంత సాఫ్ట్గా నానిపోతే మనకి పూరీలు అంత సాఫ్ట్గా వస్తాయండి. ఇలా నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇలా సాఫ్ట్గా చేతులపైన మనం రౌండ్గా ముద్దను ప్రిపేర్ చేసుకొని ఈ ముద్దల్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట పైన కొంచెం పిండిని వేసుకొని మనం పూరీలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. మరీ పల్చా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో పూరీని ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనకి పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం నెయ్యిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా నెయ్యిని స్ప్రెడ్ చేసుకుంటే మనకి లేయర్ లేయర్ లాగా వస్తుందండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని మనం మధ్యలోకి ట్రయాంగిల్ షేప్లోకి ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా నొక్కడం వలన మనకి ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా అలాగే క్రిస్పీగా వస్తాయి. మిగతా పిండిని కూడా ఇలా పూరీలాగా ప్రిపేర్ చేసుకొని మనం గీని అప్లై చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ట్రయాంగిల్ షేప్లోకి పిండి మొత్తాన్ని ఇలాగే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ పిండి మొత్తాన్ని ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని మనం ఇలా సన్నగా ప్రెస్ చేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులోకి ప్రెస్ చేసుకోవాలండి. సన్నగా అప్పడల్లాగా ప్రిపేర్ చేసుకోవద్దు. మీడియం సైజులో ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని బెల్లం మొత్తాన్ని మనం మీడియం ఫ్లేమ్లో కరిగించుకోవాలండి. మరీ ముదురు పాకం కాకుండా కొంచెం లేత పాకం తీసుకుంటున్నానండి. లేత పాకం తీసుకుంటే మనకి పాకం పూరీలు ఐదారు రోజులు నిల్వ ఉంటాయి. అదే మనం ముదురు పాకం తీసుకుంటే పది రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఇక్కడ నేను లేత పాకం తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం పాకం పూరీలు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్న తర్వాత వెంటనే మనం పక్కన పెట్టుకున్న పాకంలోకి వేసేసుకొని ఒక పది సెకండ్ల పాటు ఇలా పాకం మొత్తం పూరికి పట్టించాలండి. అప్పుడే మనకి సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయండి. ఒక పది నిమిషాలు ఉంటే సరిపోతుంది. అలాగే మిగతా పూరీలను కూడా ఇలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కాల్చుకొని పక్కన పెట్టుకున్న పాకంలోకి వేసేసుకొని ఇలా డిప్ చేసుకోవాలండి. పది సెకండ్స్ మాత్రమే ఉంచుకోవాలి, లేదంటే మనకి సాఫ్ట్గా అయిపోతాయండి. చూడండి, మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. ఎంతో సింపుల్గా ఉండే పాకం పూరీలు ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయండి. ఇక్కడ నాకు ఒక కప్పుకి ఒక ఏడు పూరీలు అయ్యాయండి. మీరు ఎక్కువ పిండిని తీసుకొని ఎక్కువ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉన్నాయి, ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.